ఈ 3 సంవత్సరాలు చాలా కష్టకరమైనటువంటి సంవత్సరాలు. ఒక పేరు చెప్పాలంటే సునామీ అని చెప్పచ్చు, అగ్ని ప్రళయం అని చెప్పచ్చు, ఎక్కడ చూసినా అగ్ని ప్రళయం అని చెప్పచ్చు. మీరు చూస్తూనే ఉన్నారు. అందరికీ తెలిసినట్టుగా కరోనా అని చచ్చిపోతేనే కరోనా అనుకున్నాము. ఇప్పుడు చావకోకుండా ఉండేటువంటి కరోనాలు దండిగా ఉన్నాయి మనలో, ఇప్పుడు ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. అటు బాగా కాదు, అటు చచ్చిపోం ఎంత ఔషధి ఇచ్చినప్పటికి కూడా. అటువంటివన్నీ నివారణ కావాలంటే ఈ సంవత్సరం మనం శివకేశవుల్ని భేదం చేయకుండా శివాలయానికి వెళ్ళినప్పుడంతా కూడా శ్రీహరిని స్మరణ చేయండి. హరి ఆలయానికి వెళ్ళినప్పుడంతా, వెంకటరమణ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడంతా శివస్మరణ చేయండి. శివుడి యొక్క ఆత్మనే విష్ణువు, విష్ణువు యొక్క ఆత్మనే శివుడు. ఇది జ్ఞాపకం పెట్టుకోండి. ఇట్లా మీరు ఈ చేశారంటే అందరూ అట్లీస్ట్ దత్తభక్తులన్నా మనం చేసుకుందాం, ఆ నియమాన్ని మనం పాలిస్తాం. పాలించినప్పుడు మనకు నిజంగా కూడా ఆ వైబ్రేషన్ ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరం శివరాత్రి యొక్క విశేష సందేశం మీకు ఇదే నేను ఇస్తున్నా. శుభం కలగని.